మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఫిబ్రవరి 16, 2025. ఈనాటి ధ్యానాంశం నిరీక్షణ యొక్క వెలుగు. నిరీక్షణ యొక్క వెలుగు. నేటి వాక్య భాగంగా యోనా గ్రంథము 2వ అధ్యాయం 1 నుండి 10 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. యోనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం. చాలా రోజుల నుండి నాలో నేను కృంగిపోతున్నట్లు అనిపిస్తున్నది. జీవితం నన్ను అణిచివేస్తున్నట్లుగాను, తాజా గాలిని పీల్చలేనట్లుగాను, నేను సముద్రపు అగాధంలో ఉన్నట్లుగాను అనిపిస్తున్నది. బయటికి అంతా బాగానే ఉంటుంది, కానీ లోలోపల నా గుండెలో ఏదో కట్టిపడేసినట్లుగా అనిపిస్తున్నది. అయినప్పటికీ నా అంతరంగంలో దేవుని యందు, ఆయన ప్రణాళిక యందు నాకు విశ్వాసం ఉంది. ఈ రోజుతో నా పని అయిపోయింది అన్నట్లుగా అనిపించినప్పటికీ దేవుని ఉద్దేశం తప్పక నెరవేరుతుంది. మనం భరిస్తున్న కష్టాలను, అలాగే మనం పొందిన అద్భుతాల యొక్క సంతోషాన్ని ఇతరులతో పంచుకోవడం, పైకి వెలిపుచ్చడం చాలా ముఖ్యమని నేను నమ్ముతున్నాను. ప్రతిరోజు కనీసం ఒక్క విషయం గురించైనా కృతజ్ఞత కలిగి ఉండడానికి, దేవుని వాగ్దానాల యందు విశ్వాసముంచడానికి మరియు ధైర్యము కోల్పోకుండా ఉండడానికి ప్రతి క్రొత్త ఉదయము మనకు ఒక ఆహ్వానమిస్తుంది. ఏది ఏమైనా దేవుడు దానియేలును సింహపు గుహలో సజీవంగా కాపాడాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 23వ వచనం చదవండి. యోసేపును అతని అన్నలు గోతిలో త్రోసివేసినప్పుడు ఆయన కన్నులు చూచి అతన్ని రక్షించాయి. ఆదికాండము 37వ అధ్యాయం చదవండి. మరియు దేవుడు యోనాను గొప్ప మత్స్యపు కడుపులో నుండి క్షేమముగా బయటకు తీసుకొచ్చాడు. యోనా గ్రంథం 2వ అధ్యాయము 20వ వచనం చదవండి.
చీకటి గడియలు మరియు ఇబ్బందులు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి. కానీ మనం మన విశ్వాసమందు స్థిరంగా పాదుకొని దేవుని యొక్క నిరీక్షణ వెలుగు కొరకు వెదికినప్పుడు తప్పక విజయం పొందుతాము. నేటి ధ్యానం: దేవుని వెలుగు ఎంతటి చీకట్లో నుండైనా ప్రకాశిస్తుంది. ప్రార్థన. లోకానికి వెలుగైన దేవా, ప్రతిరోజు మమ్మును నీ ప్రేమ చేత నడిపించుము. మేము ముందుకెళ్ళడానికి నీవు సహాయం చేస్తుండగా మేము మరింత విశ్వాసంతోనూ నూతనపరచబడిన నిరీక్షణతోనూ ప్రార్థిస్తాము. ఆమేన్. ప్రార్థనాంశం: కృంగుదలతో జీవిస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Maria de Los Angeles Velez, Santiago, Chile. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.